నమస్తే, MTV telugu digital media. ఏపీలో తెలుగుదేశం పార్టీ జనసేన పొత్తులో మొదటి విడతగా తొంభై నాలుగు స్థానాల్ని టీడీపీ, ఐదు స్థానాల్ని జనసేన ప్రకటించింది. రెండో విడతలో ఈరోజు ముప్పై నాలుగు స్థానాల్ని టీడీపీ ప్రకటించింది. మరికొన్ని స్థానాల్ని జనసేన పార్టీ ప్రకటించింది. తెలుగుదేశం పార్టీ రెండో జాబితా రాగానే టిక్కెట్లు రాని ఆశావాహులందరూ కూడా ఆందోళనతో తెలుగుదేశం పార్టీ జెండాలను చించివేసి గోబ్యాక్ పొత్తు, గోబ్యాక్ జనసేన అంటూనే నినాదాలు చేశారు. ఎక్కడైతే పొత్తులున్నాయో పొత్తుల్లోనే శ్రేణుల్లో కత్తులు పెట్టుకుని ఆగ్రహంతో ఊగిపోతున్నారు. ఈవేళ విశాఖపట్నం మొదలు మొదలుపెట్టి కృష్ణా జిల్లా వరకు చూస్తే విశాఖపట్నం టౌన్, విశాఖపట్నం నార్త్లో, అదేవిధంగా పెందుర్తిలో పెందుర్తిలో మాజీ మంత్రి బండారు సత్యనారాయణమూర్తి గారు, మరి వారికి టికెట్ అక్కడ దక్కలేదు. అదేవిధంగా పెనమలూరులో బోడే ప్రసాద్ గారు రెండు వేల పంతొమ్మిదిలో ఓడిపోయారు. రెండు వేల ఇరవై నాలుగులో టికెట్ వస్తుందని అనుకున్నారు, కానీ ఆ సీట్ని పెండింగ్లో పెట్టారు. పెండింగ్లో పెట్టడానికి కారణం మైలవరం టికెట్ మీద ముడిపడి ఉంది పెనమలూరు సీటు. మైలవరంలో టికెట్ ఎవరికి వస్తే దేవినైనా వసంత కృష్ణప్రసాద్ అని చూస్తే ఇద్దరులో ఎవరికైనా కానీ ఒకరికి మాత్రమే. మైలవరం టికెట్ కృష్ణప్రసాద్కి ఇస్తే దేవినేని తీసుకొచ్చి మైలవరం ఇచ్చే అవకాశం ఉంది. ఈ నేపథ్యంలోనే కొంత పెండింగ్ నడిపి పెట్టారు పెనమలూరు నియోజకవర్గాన్ని. మరి ప్రతి చోట తెలుగుదేశం పార్టీ అభ్యర్థులకు ఎక్కడైతే టిక్కెట్లు రాలేదో అక్కడ అన్ని చోట్ల కూడా ఆగ్రహం వ్యక్తం చేశారు. అదేవిధంగా ఉంగుటూరు నియోజకవర్గంలో కూడా ఈరోజు గన్ని వీరాయణ గారి అధ్యక్షతన అత్యవసరంగా పార్టీ ముఖ్య నేతల కార్యకర్తల సమావేశం జరిగింది. పైకి గంభీరంగా తెలుగుదేశం పార్టీకి అండగా ఉంటాం, తెలుగుదేశం పార్టీ మా ఎజెండా, పొత్తు పొత్తు ధర్మంలో సీట్ల కేటాయింపు జరిగింది కాబట్టి కార్యకర్తలు ఎవరూ నిరాశ చెందవద్దు, అందరూ పార్టీ కోసం పనిచేయాలంటూనే మరి టికెట్ కోల్పోయిన ఉంగుటూరు నియోజకవర్గం మాజీ ఎమ్మెల్యే, టీడీపీ ఇన్ఛార్జ్, ఏలూరు జిల్లా టీడీపీ అధ్యక్షులు గన్ని వీరాంజనేయులు గారు కొంత తీవ్ర ఉద్వేగానికి, మనోవేదనకు గురై ఉన్నారు. పైకి గంభీరంగా పార్టీ పట్ల మాట్లాడుతున్న మనసులో ఆవేదన అయితే స్పష్టంగా కనిపించింది. పార్టీ అధికారంలో లేనప్పుడు పార్టీ కోసం నిరంతరం పనిచేస్తే మరి వాళ్ళ పార్టీ పొత్తులో అధికారంలోకి వస్తుందని భావిస్తున్న తరుణంలో టిక్కెట్ ఉంగుటూరు టిక్కెట్ దక్కపోవడంతోనే కొంత గన్ని వీరాంజనేయులు గారు వారి అనుచరగణం కూడా ఒక తీవ్రమైన ఆవేదన. ఉదయం ఉంగుటూరు భీమవరంలో జరిగిన మీటింగ్ చూస్తే ప్రతి ఒక్కరి ముఖంలో ఒక విధమైన కళ్ళంట నీళ్లు, అందరూ కూడా ఏదో కోల్పోయేంత ఫీలింగ్లో ఉన్నారు. రాజకీయ భవిష్యత్తు ఏంటి, టీడీపీలో ఎవరితో కలిసి ప్రయాణం చేయాలి, మరి గన్ని వీరాంజనేయులు గారు అయితే నాలుగున్నర సంవత్సరాలు అందరికీ చాలా దగ్గరగా టీడీపీ కేడర్ అందరికీ ప్రతి ఒక్కరూ పరిచయం ఉన్న వ్యక్తులు, పేరు పెట్టి పిలిచే పరిస్థితులు ఉన్న నాయకులందరూ, ద్వితీయ శ్రేణి నాయకులు కూడా మరి వాళ్ళ టికెట్ గన్ని వీరాంజనేయులు గారికి దక్కపోవడంతోనే కేడర్ అంతా కొంచెం గందరగోళంగా ఉన్నారు. పైకి పార్టీ అని చెప్తున్నా వారి మనసులో మాత్రం ముభావంగా మరి కొంత ఆవేదనతో ఉన్నారు. మరి ఈ ఆవేదన ఎటు దారి తీస్తుంది, ఎటువైపు వెళ్తుంది? మరి కేడరు కొంత నిస్తేజంలో ఉన్నారు. రాజకీయాలకు కొత్తకొచ్చిన జనసేన అభ్యర్థి విజయానికి పనిచేయడం అంటే ముఖ పరిచయాలు లేవు, సంబంధాలు లేవు, ఎలా పనిచేస్తాను ఒక ఆవేదన అయితే కేడర్లో నివ్వురుగప్పు నిప్పులా ఉంది. ఎప్పుడు మరి ఆ యొక్క ఆందోళన నుంచి వీళ్ళు బయటకు వస్తారు? ఉంగుటూరు సీట్ని మరి అనుకున్నట్టు కూటమి విజయం కోసం పరుగులు తీస్తుందా? మరి అధికార వై అధికార వైఎస్ఆర్సీపీ ఇన్ఛార్జ్ పుప్పాల వాసుబాబు గారు దూసుకెళ్ళిపోతున్నారు. మరి ఈ నేపథ్యంలో ఉంగుటూరులో మరి టీడీపీ కేడర్ చూస్తే పూర్తిగా సతికిలు పడిందని చెప్పి అనుకోవాలి. మరి పొత్తు క్రమంలో సీటు జనసేన కేటాయించడంతోనే ఈ పరిస్థితి ఉత్పన్నమైంది. అలాగే సీట్లు ప్రకటించిన ప్రతి నియోజకవర్గంలో టీడీపీ శ్రేణుల్లో కొంత ఆందోళన, ఆవేదన కనిపించింది. మరి మిగిలిన సీట్లు ప్రకటించినప్పుడు ఇంకెలాంటి పరిస్థితులు ఉత్పన్నమవుతాయో చూడాలి మరి.
మన ఏలూరులో అత్యాధునిక వైద్య సదుపాయాలతో అతిపెద్ద హాస్పిటల్ ఆశ్రమ్ హాస్పిటల్. అనుభవజ్ఞులైన వైద్యుల పర్యవేక్షణలో గత ఇరవై నాలుగు సంవత్సరాలుగా వేలాది మంది రోగులకు అత్యున్నత స్థాయి వైద్య చికిత్సలు అందిస్తున్న సంస్థ. మా హాస్పిటల్ నందు M R I one point five Tesla, C T scan, mammography, గుండె చికిత్స, శస్త్రచికిత్స, O P D, operation theatre, blood bank, central laboratory, physiotherapy, A C ప్రసూతి సంరక్షణ గదులు కలవు. మరిన్ని వివరాలకై సంప్రదించండి nine four nine one zero double four eight three six మరియు nine four nine one zero double four eight double four.